మీ ఫ్రెండ్ మీరు అనుకున్న స్ట్రాంగ్ కంటెస్ట్ గా ఉంటాది అనుకున్న మీ ఫ్రెండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీని తట్టుకొని నిలబడగలదంటారు అవసరం?
ఆఫ్ కోర్స్ 100% నిలబడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్, ఇప్పటికే ప్రూవ్ చేసుకుంది.
ఎలా చెప్తున్నారు?
అండ్ ఎవరు చూడని యష్మిని మేము చూసాం, నేను స్పెషల్ గా నేను తను చూసాను, తను ఎంత స్ట్రాంగ్, ఎమోషనల్ ఒక్కొక్క అంటే ఫ్రెండ్షిప్ విషయంలోనే, అది కూడా ఫ్రెండ్షిప్ విషయంలోనే ఎమోషనల్.
ఊరకే ఏడుస్తుంది కదా.
అంటే ఇంకా ఫాదర్ ఫ్యామిలీది తీసేయండి, అది ఎవరికైనా ఎమోషన్ ఉంటుంది, పక్కన పెట్టేస్తే ఫ్రెండ్షిప్ విషయంలోనే తను చాలా ఎమోషనల్. మిగతా అన్ని పరంగా చాలా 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 స్ట్రాంగ్. అండ్ తన టార్గెట్ bigg boss కి వెళ్ళింది ఆడటం కోసం, తను అంతే స్ట్రాంగ్ గా టైగ్రస్ అని నిరూపించుకుంది, ఇప్పుడు కూడా నిరూపించుకుంటది ఖచ్చితంగా 100%
100%. అంటే ఈ సీజన్ విన్నర్ అవ్వాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవుతుందా?
అందులో లేడీ విన్నర్ అవ్వాలనుకుంటున్నాం, అందులో మా యష్మినే అవ్వాలనుకుంటున్నాం, అవుతది అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.
అంటే వైల్డ్ కార్డు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు కదా,
స్ట్రాంగ్ గా ఉన్నారు వాళ్ళు, అందరూ అనుకుంటారు వాళ్ళు ఆల్రెడీ అంతకు ముందు ఆడొచ్చారు.
హరితేజ తాటిని తట్టుకోగలదంటారా?
ఆఫ్ కోర్స్ తట్టుకోగలదు.
అంటే ఆమె వాయిస్ వింటేనే కొంచెం భయపడతారు కదా,
అలా ఏం లేదండి, అలా అయితే మా యష్మి వాయిస్ కూడా ఏం చిన్నది కాదుగా, అంతేగా.
అంతేనా? ఓకే,
అంటే మా యష్మి ఏంటంటే కరెక్ట్ పాయింట్స్ నామినేషన్స్ లో కూడా మీరు అందరూ చూసే ఉంటారు, నేను చూస్తున్నా, అందరూ చూస్తున్నారు. నామినేషన్స్ లో కూడా ఏది ఒక యూజ్లెస్ టాపిక్ తీసుకురాదు, యూజ్లెస్ పాయింట్స్ తీసుకురాదు. కరెక్ట్ ఏ పాయింట్ ఉంది ఆ పాయింట్ ని మాత్రమే పెట్టి మాట్లాడుతుంది. అదే కావాలి కదా మెయిన్.
అవును. ఓకే, టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు మీరు ఇప్పుడు వరకు? వైల్డ్ కార్డులు కూడా మీ ఆబ్వియస్లీ చెప్తారు, ఎందుకంటే మీ ఫ్రెండ్ కాబట్టి.
టాప్ 5 లో యష్మి అయితే ఉంటది, యష్మి అయితే ఉంటది. పాత వాళ్ళల్లో నేను అనుకోవడం నిఖిల్ ఉంటాడు అనుకుంటున్నా, నబీల్ ఉంటాడు పక్క, నబీల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు, నబీల్ ఉంటాడు. ఇక వైల్డ్ కార్డ్స్ లో అయితే ఇప్పటి వరకు చూడలేదు కాబట్టి ఇంకొక 1 వీక్ అట్లీస్ట్ ఉంటది.
చూస్తే ఉన్న ఇద్దరినే ఫైనల్ చేయొచ్చు.
నేను హరితేజ ఉంటదని అనుకుంటున్నాను. ఇంకొకరు చెప్పలేం, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఆడెళ్ళారు, మాకు ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండొచ్చు, మాకు తెలుసు, కొంతమందిలో కనిపిస్తుంది ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు.
కనిపిస్తుంది ఆల్రెడీ.
మేబీ ఇంకా bigg boss లో ఏ రోజు ఎప్పుడు ఏం జరుగుతుందో మనకి తెలియదు కాబట్టి ఇలా ఒక క్షణంలో ఇలా ఫ్లిప్ అయిపోవచ్చు ఎవరైనా సరే. సో అలా వీళ్ళైతే ఉంటారు అనుకుంటున్నాను. పాత వాళ్ళలో అయితే యష్మి, నిఖిల్, నబీల్ అయితే ఉంటారు అనుకుంటున్నాను.
ఓకే, ఇక మణికంఠ విషయానికి వస్తే నటిస్తున్నాడా లేకపోతే రియల్ గానే ఆడుతున్నాడు అనిపించిందా మీకు?
అది మనం చెప్పలేమండి, ఎందుకంటే తనకి నిజంగానే బయట ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లం ఉందో అది ఉంది, అది ఉంది.
అంటే ఊరకే కెమెరాకి నా పెళ్ళం పిల్ల పెళ్ళం పిల్ల ఇదే చెప్తున్నాడు కదా, ఆల్రెడీ ఇరిటేట్ అయ్యారు జనాలు.
అంటే తను ఆ కెమెరాకి వెళ్ళి చెప్పుకోవడం, కెమెరాకి వెళ్ళి చెప్పుకోవడం వరకు ఓకే. అంటే
అంటే ఒక్కసారి చెప్తే ఓకే, ఇంక ప్రతిసారి అదే అదే
అందుకేగా నాకు సార్ మొన్న క్లియర్ గా చెప్పారు, నువ్వేం చేస్తావో ఇప్పుడు చేసేసుకో, వదిలేసుకో, అయిపోయింది. నాకు తెలిసి మణికంఠ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని అనిపిస్తుంది నాకు. తను మాట్లాడే విధానం, పాయింట్స్ అన్ని కొన్ని రకంగా కొన్ని కొన్ని ఎవరికైనా సరే కొన్ని పాజిటివ్ ఉంటుంది, కొన్ని నెగిటివ్ ఉంటుంది ఎవరికైనా సరే.
అంటే మాట్లాడే విధానం పాయింట్స్ అన్ని చాలా బాగా
అండ్ bigg boss హౌస్ లో ఎన్నాళ్ళు యాక్ట్ చేయగలరండి? యాక్ట్ చేయగలిగితే వారం, 2 వారాలు, 3 వారాలు.
చేయలేదు.
దాని తర్వాత అన్ని వారాలు అన్ని రోజులు అంతమంది మనుషులతో ఇంకా ఫోన్ ఉండదు, టైం ఉండదు, ఏముండదు.
ఒక మనిషి ఎంతకన్నా యాక్ట్ చేయగలడు? చేయలేరు. నేను మణికంఠది కూడా ఏమంటున్నాడు, తను కొంచెం ఎమోషనల్, అంటే తన పర్సనాలిటీ, ఎందుకంటే తను బ్యాక్గ్రౌండ్, తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవైతే చెప్పాడో మేబీ దానివల్ల చాలా సెన్సిటివ్, చాలా ఎమోషనల్ అనుకుంటున్నా. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా స్ట్రాంగ్ అవుతున్నాడు, స్ట్రాంగ్ అవుతాడు అని నేను అనుకుంటున్నా. స్ట్రాంగ్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను నేను.
ఓకే, ఇక నిఖిల్ విషయానికి వస్తే జెన్యున్ గా ఆడుతున్నాడు అనిపించిందా లేకపోతే ఏమైనా ఫేక్ గా ఆడుతున్నాడు?
నాకు స్టార్టింగ్ లో కొంచెం స్టార్టింగ్ ఫస్ట్ 2 days చూసి ఆహా ఫుల్ సూపర్, ఈయన ఫైనలిస్ట్ ఖచ్చితంగా ఉంటాడు, ఖచ్చితంగా వాయిస్ రేంజ్ లో ఉంది.
అందరూ అనుకున్నారు
అండ్ చీఫ్ అయినప్పుడు కూడా వావ్ సూపర్ కంటెస్టెంట్ అనుకున్నా. తను మధ్యలో కొంచెం ఎక్కడో నాకు అనిపించింది కొంచెం ఆ సోనియా వలన లేకపోతే మరి అంటే మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా, అక్కడ చూపించే గంట ఎపిసోడ్ లో మనం ఏం జడ్జ్ చేయగలం, ఎవరిని జడ్జ్ చేయగలం?
సోనియా వల్ల. అంటే చూసిందే కదా మాట్లాడుకోగలం.
ఆ చూసింది మాత్రమే, కానీ ఇంకా లోపల 23 hours, మిగతా 23 hours ఏం జరిగిందో కూడా మనకి తెలీదు. సో కాబట్టి నేను ఎవరిని బ్లేమ్ చేయాలని నేను అనుకోవట్లేదు. నిఖిల్ గేమ్ పరంగా కనుక చూసుకున్నట్టయితే అది ఎవరు ఇంపాక్ట్ అవనియండి, లేకపోతే తనకి తను డల్ అయిపోయాడా కొన్ని కొన్ని దీనిలో లోపల ఇంకేం సిచ్యువేషన్స్ జరిగాయి మనం అనలైజ్ చేయలేము. వాళ్ళకి వాళ్ళకే తెలుస్తుంది. వెళ్ళిన వాళ్ళకి ఇప్పుడు ఏదైనా మనకి దెబ్బ తగిలింది అనుకోండి, నేను మీకు చెప్పగలను, అయ్యో రవి గారు చూడండి నాకు దెబ్బ తగిలింది అంటే మీరు అయ్యో అవునా సంయుక్త గారు అంటారు, కానీ నా బాధ మీరు అనుభవించగలరా?
అవును, చేయలేము, ఎవరి బాధ వాళ్ళకే తెలుసు.
ఆ నొప్పి నాకు మాత్రమే తెలుస్తుంది. సో నేను అదే ఫాలో అవుతాను, నేను బయట కూడా అదే ఫాలో అవుతాను. ఎవరైనా ఏదైనా బాధ చెప్తున్నా నేను సజెషన్ ఇవ్వగలను, ఓకే ఓకే ఇది అని. కానీ పడుతున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో లోపల వాళ్ళు ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్ లో ఉన్నారు, ఎటువంటి సిచ్యువేషన్స్ లో వచ్చి అలా చేయాల్సి వచ్చింది అని చెప్పేసి. సో నేను అనుకోవడం నిఖిల్ కొంచెం మధ్యలో డల్ అయ్యాడు కొంచెం, కానీ తర్వాత మళ్ళీ అందుకున్నాడు, ఇప్పుడు కూడా అందుకుంటున్నాడు స్ట్రాంగ్. అందుకనే నేను నిఖిల్ ఫైనలిస్ట్ అవుతాడని అనుకుంటున్నా.
ఓకే, ఇక విష్ణుప్రియ ఇప్పటి వరకు అందరు తిట్టుకున్న వాళ్ళు కానీ సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. ఆమె bigg boss వెళ్ళకపోతేనే బాగుండు అనుకుంటున్నారు చాలా మంది. ఎందుకంటే అరవడం కానీ నవ్వడం కానీ జనాలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
నో, నాకు అలా ఏం అనిపించలేదు. అమ్మాయి వచ్చినప్పుడల్లా నా ఫేస్ లో స్మైల్ వస్తుంది, విష్ణుప్రియ రాగానే స్మైల్ వస్తుంది, అది ఆటోమేటిక్ గా వస్తుంది.
అదే
ఇప్పుడు ఇంకోటి చాలా మంది
అంటే ఆమెని బయట చూస్తే చాలా స్ట్రాంగ్ ఉమెన్ అనుకున్నారు.
లేదు నాకు తెలుసు, అంటే తనకి నాకు అంత క్లోజ్నెస్ లేదు, బట్ తను నాకు పరిచయం, నాకు తెలుసు, మేము కలిసి షోస్ చేసాము, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉన్నారు మాకు. She's like that starting నుంచి ఆ నవ్వు కూడా అంతే, అమ్మ బాబోయ్ ఏంటి నవ్వు అంట, అంతేగాని తను చాలా జెన్యూన్ గా ఉంటది.
ఓకే,
ఏదైనా సరే తను ఓపెన్ గా చెప్తది, ఏదైనా అంతే అలానే ఉంటది తను. నాకు బయట విష్ణుప్రియకి ఇంకా bigg boss విష్ణుప్రియకి నాకేం తేడా అయితే నాకేమీ అనిపించలేదు.
అంటే కొంత నవ్వులు చాలా ట్రోల్ అవుతున్నాయి, చాలా ట్రోల్ చేస్తున్నారు.
తను bigg boss రాకముందు నుంచి కూడా తను నవ్వు గురించి అందరూ అంటారు.
ఏమో మరి అప్పుడెప్పుడు ట్రోల్ చేయలేదు, ఇప్పుడు బాగా ట్రోల్ చేస్తున్నారు.
లేదు ఈవెంట్స్ లో అట్లా
ఆ నవ్వునే తీసుకొని కొన్ని వీడియోస్ క్యాట్ చేసి మరీ ట్రోల్ చేస్తున్నారు,
మేబీ ట్రోల్ చేస్తున్నారంటే దానికి అది పాజిటివ్ అవ్వచ్చు, ఏదో ఒక రకంగా పబ్లిసిటీ అవుతుంది కదా, హ్యాపీ.
అంతేనా? ఓకే, ఇంకా మీ విషయానికి వస్తే bigg boss ఆపర్చునిటీ వస్తే మీరు వెళ్తారు?
నేను వెళ్ళను.
కెమెరా రికార్డ్ అవుతుంది మరి.
నా వల్ల కాదు.
ఎందుకంటే చాలా మంది మీరు మాట్లాడిన ఇప్పుడు విష్ణుప్రియ కూడా ఇదే చెప్పింది, కొన్ని కోట్లు ఇచ్చినా సరే నేను bigg boss వెళ్ళను.
ఒకవేళ అవును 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 అవును.
మీరు అదే చెప్పింది.
నేను ఎందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నానంటే, అంటే వస్తే తెలీదు మనకి ఎప్పుడు ఏ క్షణం ఏదైనా జరగచ్చు, నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో తెలీదు. సో ఒకవేళ వస్తే వెల్ అండ్ గుడ్, అంటే నన్ను గుర్తించారు, నాకు అంత మంచి ఆపర్చునిటీ వచ్చింది అనుకుంటాను. కానీ ఎందుకు వెళ్ళను అనుకుంటే నాకు భయం. ఎందుకంటే నా వాయిస్ విన్నారు కదండి, నేను చాలా ఓపిక ఎక్కువ, నాకు చాలా పేషెన్స్ ఎక్కువ ఉంటాను నేను కూడా.
అంటే మాట్లాడుతుంటేనే అర్థమవుతుంది అసలు మీరు మాట్లాడుతుంటే వినాలనిపిస్తుంది. బేసిక్గా అలా అంటే నేను ఇంకా తప్పుగా క్వశ్చన్స్ అడుగుతున్నాను కానీ మీరు మాత్రం ఆన్సర్స్ మాత్రం ఎక్కడ పళ్ళు పోకుండా చెప్తున్నారు.
సో నా భయం ఏంటంటే నేను చాలా ఓపికగా ఉంటా. ఫ్రెండ్స్ సేమ్ యాజ్ ఫ్రెండ్స్ అంటే నాకు చాలా వాల్యూ ఇస్తాను. ఎక్కడన్నా సేమ్ ఎవరైనా ఫ్రెండ్షిప్ లో మోసం చేశారంటే అస్సలు తట్టుకోలేను అస్సలు. నేను ఇంకా వాళ్ళని ఇంకా ఎలా అవాయిడ్ చేయాలో తెలుసు. ఇంకా అలాంటి ఒక గేమ్కి వెళ్ళినప్పుడు, bigg boss దగ్గర వెళ్ళినప్పుడు ఎమోషన్స్ ఆపుకోలేం, ఎక్కడో చోట ఎమోషన్ బయటకు వచ్చేస్తుంది, అది మళ్ళీ ఎలా పోర్ట్రే అవుతుందో ఏంటో అని ఒక చిన్న భయం అంతే. అండ్ ఫిజికల్ టాస్క్స్ వచ్చేటప్పటికి కొంచెం నేను చూడటానికి ఇలా కనిపిస్తాను కానీ కొంచెం కష్టం అండి ఫిజికల్ టాస్క్లు.
అంతే అయితే bigg boss
అందులో మెయిన్ గా ఎగ్ టాస్క్ చూసాక
అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ డోర్ ఆపర్చునిటీని తట్టుతారు bigg boss.
I'm grateful for that. ఒకవేళ వస్తే కనుక దేవుడు చాలా thanks చెప్పుకుంటాను నిజంగా. అంటే అలాంటి ఆపర్చునిటీస్ ఊరికే రావండి, అందరికీ రావు. ఎందుకంటే life time experience Bigg Boss అనేది.
అవును అవును
సో అది జీవితాంతం మనకి ఒక చెరిష్ చేసుకునే మూమెంట్స్. అందులోకి వెళ్ళిన తర్వాత చాలా నేర్చుకుంటాము, చాలా తెలుసుకుంటాము. మనుషుల గురించి అవనివ్వండి, ఎమోషన్స్ గురించి అవనివ్వండి, చాలా చాలా ఒక డిఫరెంట్ పర్సన్ అయి బయటకు వస్తాము అనేది నా ఫీలింగ్ అదైతే ఖచ్చితంగా.
అవును.
సో అలాంటి ఒక బిగ్ ఆపర్చునిటీ రావడం అనేది నిజంగా అదృష్టంగానే భావిస్తా. బట్ అయినా కూడా నేను సర్వైవ్ అవుతానా? నేను అంటే వెళ్తే ఒక అట్లీస్ట్
అంటే మాట్లాడడం రానేలోనే 10 వారాలు ఉంటున్నారు, మీరు అద్భుతంగా మాట్లాడుతున్నారు కదా, మీరు ఎందుకు సర్వే కాలేదు?
ఏమో మనసులో ఎక్కడ ఉంటుంది కదా, సో అవ్వచ్చు, కానీ చెప్పలేమండి ఎప్పుడు ఏదన్నా జరగచ్చు.
అంటే వస్తే వెళ్తారా అనేది.
అప్పుడు నా మైండ్ సెట్ ప్రకారం ఇప్పుడైతే ప్రస్తుతానికి అమ్మ వద్దులే, ఆ రిస్క్ అవసరమా, ప్రశాంతంగా ఉంది లైఫ్ వద్దులే నాకు అన్నట్టుంది. కానీ వచ్చాక మేబీ నా మైండ్ సెట్ అప్పుడు ఎలా ఉంటుందో, నా కెరియర్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి అప్పుడు నేను డెసిషన్ తీసుకుంటా ఒకవేళ వస్తే.
ఓకే
అండ్ నా ఫ్యామిలీని కూడా అడగాలి, నేను నా ఫ్రెండ్స్ని కూడా అడగాలి. సో అందరినీ సజెషన్ తీసుకొని అప్పుడు డెసిషన్ తీసుకుంటా.
ఓకే, ఎప్పుడు జరగలేని ట్విస్ట్ అయితే ఈ సీజన్ లో జరిగింది. తీసుకున్న వాళ్ళు ఎప్పుడు ఏ సీజన్ లోని bigg boss లో తీసుకోలేదు, కానీ ఈ సీజన్ లో ఆల్రెడీ పాత కంటెస్టెంట్స్ నే తీసుకున్నారు.
అవును
సో ఎలా అనిపిస్తుంది?
అవును.
ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడు bigg boss ప్రతి ఒక్క సీజన్ కి ఏదో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. అందులో ఇది 8, 8 అంటే ఇన్ఫినిటీ, ఇన్ఫినిటీ కాబట్టి ఇన్ఫినిటీ ఫన్, ఇన్ఫినిటీ ట్విస్ట్లు ఏదైనా ఉన్నారు కాబట్టి స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నారు ఇన్ఫినిటీ ఏదైనా అవ్వచ్చు.
ఇన్ఫినిటీ
సో ఎక్కడో చోట ఏదో అవుతుంది, ఏదో ఒక ట్విస్ట్ అని. ఇది నిజంగానే ఒక షాకింగ్ ట్విస్ట్ అందరికి. సో
అంటే ఆల్రెడీ ఈ కంటెస్టెంట్స్ బోరు కొట్టింది, ఫ్లాప్ అయ్యేలా ఉంది, అందుకే నేను దింపారు అంటున్నారు బయట.
ఫ్లాప్ అయ్యేలా ఉంది అనుకుంటే గనక అసలు ఒక్కొక్కరు ఎలా ఉన్నారండి చెప్పండి. అసలు ఎక్కడ ఫ్లాప్ అవుతుంది అని నాకు స్టార్టింగ్ లోనే ఎప్పుడు అనిపించలేదు. సో అంటే ఒక రకంగా చూసుకోండి, మణికంఠ ఫస్ట్ వీక్ నుంచి నామినేషన్ లో ఉన్నారు.
ఉన్నారు.
ఫిఫ్త్ వీక్ వరకు జనాలు ఆయన్ని కాపాడుకుంటూనే వస్తున్నారు. ఎందుకు కాపాడుకుంటున్నారు? చూస్తున్నారు కాబట్టి, గేమ్ చూస్తున్నారు, వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి కాపాడుకున్నారు. ఇంకా షో ఎక్కడండి ఫ్లాప్ అవుతుంది
అంటున్నారు అని చెప్తున్నా నేను అన్నట్లే.
అనే వాళ్ళు ఎన్నైనా అంటారండి. ఇప్పుడు మీరు నేను కూర్చొని ఒక గంట సేపు మాట్లాడుకుంటే 100 మాటలు మాట్లాడుకుంటాం. అనడానికి ఏముంది, మనకి నోరుంది, 100 మాటలు మాట్లాడుకుంటాం. అక్కడ ఏం జరుగుతుంది వాళ్ళకి తెలుస్తుంది. అనుకునే మాటలు అన్ని పట్టించుకుంటూ పోతే మనం ముందుకు వెళ్ళలేము అనేది నా ఉద్దేశం.
ఓకే, ఫైనల్ గా మీ యష్మి గారి గురించి వాళ్ళ ఫ్యాన్స్ కి అలాగే మీ ఫ్యాన్స్ కి ఏం చెప్తారో చెప్పండి.
సో యష్మి గురించి మీ అందరికీ తెలుసు, మీరు చూస్తూనే ఉన్నారు. సో ఇన్ని వారాల నుంచి చూస్తున్నారు, ఆల్మోస్ట్ 6th week ఇది, 6th week నుంచి చూస్తున్నారు. ఫస్ట్ 2 వీక్స్ లో మీరు ఏదైతే అనుకున్నారో అన్నిటినీ రాంగ్ అని ప్రూవ్ చేసుకొని ఒక టైగ్రస్ గా ముందుకు వచ్చింది యష్మి. యష్మి ఫ్యాన్స్ కానీ లేకపోతే మిగతా ఆడియన్స్ కానీ అందరికీ ఒకటే చెప్తున్నాను, తనకి మీ సపోర్ట్ అనేది చాలా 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 అవసరము. సో తనని చూస్తున్నారు, తను ఎలా ఆడుతుందో ఏంటో. ఓకే, ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ మనిషి అన్న తర్వాత ప్రతి ఒక్కరూ చేస్తారు మిస్టేక్స్, కానీ దాని నుంచి మళ్ళీ నేర్చుకొని ఎలా ముందుకెళ్తాం అనేది లైఫ్ కాబట్టి, ఈవెన్ bigg boss గేమ్ కూడా అటువంటిదే కాబట్టి తను ఒకవేళ ఎటువంటి మిస్టేక్స్ చేసినా దయచేసి క్షమించండి. తను అన్ని మళ్ళీ నేర్చుకుంటూ ఒక్కొక్క అడుగు ముందుకెళ్తుంది. సో మీ అందరి సపోర్ట్ చాలా అవసరం, అందరూ కూడా సపోర్ట్ చేయండి, ఓట్ చేయండి. యష్మి విన్నర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ మీరే విన్ చేయాలి, మీ చేతుల్లోనే ఉంది కాబట్టి అందరూ ఖచ్చితంగా విన్ చేయండి.
Okay, thank you so much. ఖచ్చితంగా సీజన్ 9కి అయితే తనని తీసుకోండి, ఎందుకంటే తన వాయిస్ కానీ తను మాట్లాడే విధానం కానీ చాలా క్లారిటీగా ఉంది. నాకైతే ఇలాంటి వాళ్ళు బిగ్ బాస్కి వెళ్ళాలి అని అనిపిస్తుంది. So thank you so much అండి, మీరు మీ అమూల్యమైన టైం మాకు ఇచ్చినందుకు. Bye friends.
Bye.